హాని అపకారం. హాని చేయవద్దు, అపకారం తలపెట్టవద్దు. ఇది బౌద్ధ జీవన విధానం. చురుకైన గుర్రం రౌతు దెబ్బ తినకుండానే పరిగెత్తినట్లు ప్రపంచంలో నిందకు అవకాశం ఇవ్వకుండా జీవితం గడిపిన మనిషెవరైనా ఉన్నాడా? స్థైర్యం, శీలం, సత్యం, దానం, సత్యగణన, జ్ఞాన, కర్మ పరిపక్వత, అంతరావలోకనం వల్ల పెను దుఃఖాన్ని అధిగమించి సాగు. క్షయ సహనశీలమే అసలు సిసలైన సన్యాస వర్తనం. దీర్ఘకాల దుఃఖాల నుండి విముక్తి కోసం చేసేవన్నిటిలో నిర్వాణమే శ్రేష్టమని బుద్ధుడు ప్రబోధించాడు. ఇతరులకు హాని చేస్తే సన్యాసి అనిపించుకోడు. ఇతరులను విపత్తుల పాలు చేసేవాడు శిష్యుడు కాజాలడు. చెడు, హాని చేయకుండటం, క్రమశిక్షణతో నిగ్రహణ అలవరచుకోవటం ఇవి బౌద్ధుని ప్రబోధాలు. తనలాగానే సుఖసంతోషాలు కామించే ప్రాణులను బాధించి వధించని వాడికి సుఖసంతోషాలు లభిస్తాయి. ఛిద్రమైన జేగంట మ్రోగినట్లే నువ్వు మౌనం వహిస్తే నిబ్బరం సాధిస్తావు, క్రోధం నీకు కలుగదు. అన్యం పుణ్యం ఎరగని వాడిని బాధించేవాడు దుఃఖభాజనుడవుతాడు. నిరాడంబరమైన వస్త్రాలు ధరించి వినయ సంపన్నుడై ఎవరిలోనూ తప్పులెన్నకుండా ఉండేవాడు వాడు నిజమైన శ్రమణుడు, భిక్షువు. గొప్ప అశ్వం పరిగెత్తడానికి కొరడా అవసరం లేనట్లు ఈ ప్రపంచంలో ఎవరినైనా లజ్జ నింద పడకుండా నిగ్రహిస్తుందా? గాలికి ఎదురుగాని విసిరే దుమ్ములాగా అన్యం పుణ్యం ఎరగని వాడికి చేసే కీడు వెనక్కి వచ్చి చేసిన మూర్ఖుడికే తగులుతుంది.